Sri శంభుతనయునకు సిద్ధి గణనాథునకు వాసిగల దేవతా వంద్యునకును ఆ సరస విద్యలకు ఆది గురువైనట్టి భూసురోత్తమలోక పూజ్యునకును జయమంగళం నిత్య శుభమంగళం. నేరేడు మారేడు నెలవంక మామిడి దుర్వార చెంగల్వ ఉత్తరేణు వేరు వేరుగా తెచ్చి వేడుకతో పూజించి పర్వమున దేవగణపతికి నిప్పుడు జయమంగళం నిత్య శుభమంగళం. సుచిరముగ భాద్రపద శుద్ధ చవితి యందు పొసగ సజ్జనులచే పూజగొల్తు శచి చూడరాదన్న జయకుండినొక వ్రతము పర్వమున దేవగణపతికి నిప్పుడు జయమంగళం నిత్య శుభమంగళం. పానకము వడపప్పు పనస మామిడి పండ్లు దానిమ్మ ఖర్జూర ద్రాక్ష పండ్లు తేనెతో మాగిన తీయ మామిడి పండ్లు మాకు బుద్ధినిచ్చు గణపతికి నిప్పుడు జయమంగళం నిత్య శుభమంగళం. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ల మీదికి దండి పంపు కమ్మని నెయ్యి కడుముద్ద పప్పును బొజ్జ విరుగుగ దినుచు పర్లుచున్ జయమంగళం నిత్య శుభమంగళం. వెండి పళ్ళెములోన వేయి వేల ముత్యాలు కొండలుగా నీలములు కలయబోసి మెండుగను హారములు మెడనిండ వేసుకుని దండిగా నీకిత్తు ధవళారతి జయమంగళం నిత్య శుభమంగళం జయతు జయమంగళం మహోత్సవ మంగళం. పువ్వులను నినుగొల్తు పుష్పాలు నినుగొల్తు గంధాలు నినుగొల్తు కస్తూరిని ఎప్పుడు నినుగొల్తు ఏకచిత్తమున పర్వమున దేవ గణపతికి నిప్పుడు జయమంగళం నిత్య శుభమంగళం. ఏకదంతంబును ఎల్ల గజవదనంబు బాగైన తొండంబు వలపు కడుపు జోకైన మూషికము వరకు వరక చెక్కాడుచు నెక్కాడుచు భవ్యుడుగు దేవ గణపతికి నిప్పుడు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం జయతు మంగళం. మంగళం మంగళం మార్తాండ తేజునకు మంగళము సర్వజ్ఞ వందితునకు మంగళము ముల్లోక మహిత సంచారునకు మంగళము దేవగణపతిని జయమంగళం నిత్య శుభమంగళం. సిద్ధి విఘ్నేశ్వర ప్రసిద్ధిగా పూజింతు వనరంగ నిరవధి యొక్క పత్రి దానిమ్మ మరువము దర్భా విష్ణుక్రాంత ఉమ్మెత్త దుర్వార ఉత్తరేణి కలువలు మారేడు గన్నేరు జిల్లేడు దేవకాంచన రేగు దేవదారు జాజి బలురక్కసి జమ్మి దాసాన పువ్వు గరికి మాచిపత్రి మంచి మొలక జయమంగళం నిత్య శుభమంగళం జయతు జయమంగళం. అగరు గంధాక్షత ధూపదీప నైవేద్య తాంబూల పుష్పాపహారములను భాద్రపద చవితిని కుడుములు నానుబ్రాలు ఉండ్రాళ్ళు పప్పు జయమంగళం నిత్య శుభమంగళం. పాయసము జున్నె తేనెయు భక్తి మీర కోరి పూజింతు నిన్నెప్పుడు కోర్కెలరలా కోర్కెలరలా. బంగారు చెంబుతో గంగోదకము తెచ్చి సంగతిగా శిశువునకు జలకమార్చి మల్లె పువ్వులు తెచ్చి మురహరిని పూజింతు రంగైన నా ప్రాణలింగమునకు జయమంగళం నిత్య శుభమంగళం. పట్టు చీరలు మంచి పాడి పంటలు కలిగి ఘనముగా కనకములు కరులు హరులు ఇష్ట సంపదలిచ్చి ఏలిన స్వామికి పట్టభద్రుని దేవ గణపతికి నిప్పుడు జయమంగళం నిత్య శుభమంగళం. ముక్కంటి తనయుడని ముదముతో నేను చక్కనైన వస్తు సమితి గూర్చి నిక్కముగ మనమును నీయందునే నిలిపి ఎక్కువగా పూజలు ఆలింపజేతు జయమంగళం నిత్య శుభమంగళం. మల్లెల మొల్లల మంచి సంపెంగల చల్లనైన గంధసారములను ఉల్లమలరగ మంచి ఉత్తమపు పూజలు కొల్లలుగ చేతు కోరి విఘ్నేశ జయమంగళం నిత్య శుభమంగళం. Sri శంభుతనయునకు సిద్ధి గణనాథునకు వాసిగల దేవతావంద్యునకు అసరస విద్యలకు ఆది గురువైనట్టి భూసురోత్తమ లోక పూజ్యునకు జయమంగళం నిత్య శుభమంగళం. ముక్కంటి తనయుడని ముదముతో నేను చక్కనైన వస్తు సమితి గూర్చి నిక్కముగ మనుమన నీయందునే నిలిపి ఎక్కువగా పూజలాలింపజేతు జయమంగళం నిత్య శుభమంగళం. మల్లెల మల్లల మంచి సంపెంగల చల్లనైన గంధసారములను ఉల్లమలరగ మంచి ఉత్తమపు పూజలు వల్లలుగా చేతు కోరి విఘ్నేశ జయమంగళం నిత్య శుభమంగళం. దేవాది దేవునకు దేవతారాజునకు దేవేంద్ర వంద్యునకు దేవునకును దేవతలు మిమ్ముగొల్పు తేజస్సి పూజింతురు భవ్యుడగు దేవ గణపతికి ఇప్పుడు జయమంగళం నిత్య శుభమంగళం. చెంగల్వ చేమంతి చెలరేగి గన్నేరు తామరలు తంగేడు తరచుగాను పుష్పదాతులు తెచ్చి పూజింతు నేనిప్పుడు బహుముద్ది గణపతికి బాగుగాను జయమంగళం నిత్య శుభమంగళం. మారేడు మామిడి మాది ఫలంబులు ఖర్జూర పనసలు కదలికములు నేరేడు నెంవంది టెంకాయ తేనెయు చాలగా నిచ్చెదరు చనువుతోడ జయమంగళం నిత్య శుభమంగళం. ఓ గణపతి ఓర్పుతో రక్షించి కాచి నన్నేలు మీ కరుణతోనూ మా పాలగలవని మహిమీద నెల్లప్పుడు కొనియాడుచుందురు కోర్కె తీరా జయమంగళం నిత్య శుభమంగళం. Sri శంభుతనయునకు సిద్ధి గణనాథునకు వాసిగల దేవతా వంద్యునకు నాసరస విద్యలకు ఆది గురువైనట్టి భూసురోత్తమ లోక పూజనకు జయమంగళం నిత్య శుభమంగళం. జయతు జయమంగళం.